Hi hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. హైదరాబాద్లోని హాస్పిటల్లో ఉన్నాము. సో ఇంతకుముందు చిన్న వీడియో చేయడం జరిగింది. మనం చూస్తున్నాం బాబు శ్రేయను, 14 నెలల వయసు. సో తల్లిదండ్రులు సమాజం నుంచి ఆర్థిక సాయం కోరుతున్నారు. ఇలా ఆర్థికంగా చాలా పూర్గా ఉన్న కుటుంబం, అమ్ముకోవడానికి భూమి కూడా లేదు గ్రామంలో. వీళ్ళది ప్రాపర్ వచ్చేసి రంగంపేట విలేజ్, మానకోడూరు నియోజకవర్గం, కరీంనగర్ జిల్లా. సో వీళ్ళు అసలు బాబుకి ఏమైంది, 14 నెలల వయసులోనే ఇంత పెద్ద సమస్య ఉంది, అసలు ఎప్పటి నుంచి వచ్చింది, పుట్టినప్పటి నుంచా, ఈ మధ్యలో వచ్చిందా, అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. స్క్రీన్ పైన అకౌంట్ నెంబర్, ఫోన్పే నెంబర్ ఇస్తాము. ఈ బాబు ట్రీట్మెంట్కి కావాల్సిన అమౌంట్ అయితే ఇంకా చాలా చాలా అవసరమైతే ఉంది. వీళ్ళు సమాజం నుంచి ఆర్థిక సాయం కోరుతున్నారు. నా అకౌంట్ నెంబర్, ఫోన్పే నెంబర్ చూసిన వారు ఆర్థిక సాయం చేయండి. అంతకుముందే అసలు ఏం జరిగింది అనేది కొంచెం అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. అసలు సమస్య ఏంటి? పుట్టినప్పటి నుంచి సమస్యనా, ఈ మధ్య వచ్చిందా?
ఈ మధ్యనే. ఈ మధ్య.
అంటే పుట్టినప్పుడు ఏ సమస్య లేదు?
ఏ సమస్య లేదు. ఏ సమస్య లేదు.
అంటే ఇంతకుముందు ఎక్కడ అడ్మిట్ చేశారు? డైరెక్ట్ ఇక్కడికి వచ్చారా? ఇంతకుముందు ఎక్కడ అడ్మిట్ చేశారా?
ఇంతకుముందు సేఫ్ కిడ్ హాస్పిటల్లో చేశాను. Safe kid hospital,
ఏ ఏరియాలో?
Attapur.
So అక్కడ నుంచి ఇక్కడ రెయిన్బో హాస్పిటల్కి తీసుకొచ్చే సమయంలో అసలు పరిస్థితి ఎలాగ ఉండేది, వాళ్ళు ఏం చెప్పారు?
Serious condition ఉండే, Serious condition.
సీరియస్. Okay okay. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసిందే ఎంత పెద్ద ప్రాబ్లం ఉందని? అక్కడేమని చెప్పారా?
ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది, అక్కడ ఏం చెప్పలేదు.
ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఏం చెప్పలేదు. సమాజం నుంచి ఏమైనా కొంచెం ఆర్థిక సాయం అందిందా?
50,000 మా కొలీగ్ నుంచి అందింది.
ఇక్కడ మొత్తం బిల్ ఎంత అయింది?
ఇక్కడ 9 ల్యాక్స్ చేంజ్ అయింది.
9 lakhs అయింది. సో ఈ సమాజం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇక ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి ఎంతో కొంత మనకు బాబు ట్రీట్మెంట్ కోసమని.
సో బాబు ట్రీట్మెంట్ కోసం ఇప్పుడు 9 లక్షలు అయినాయి. ఇంకా ఇప్పుడు వరకు 9 లక్షలు అయినాయి. ఇంకా ముందు ఇంకేమైనా, ఇంకా ముందు కూడా ట్రీట్మెంట్ కొనసాగే అవకాశం?
ట్రీట్మెంట్ కొనసాగే అవకాశం ఉంది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు గ్రామంలో ఏదైనా మీ చిరాస్తులు, ల్యాండ్ అమ్ముకొని, ప్లాట్లు అమ్ముకొని మీరు రికవర్ చేసుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఏం లేదండి, ఏం లేదు మనకు.
ఏం లేదు. సో ఇది ఫ్రెండ్స్ వీళ్ళ ఏకైక సంతానం. పెళ్ళైన 10 సంవత్సరాల తర్వాత వీళ్ళకు పుట్టిన సంతానం బాబు, 14 నెలల బాబు, పేరు శ్రేయన్. సో ఇలాంటి ప్రాబ్లం అయితే వచ్చింది. పుట్టినప్పుడు ఆరోగ్యంగానే ఉన్నారు. హాస్పిటల్కి వచ్చే వరకు కూడా ఈ లివర్ సమస్య ఇంత పెద్ద సమస్య అని అయితే తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక 1 వీక్ చాలా సీరియస్ కండిషన్. సో ఈ రోజే నిన్న కోమాలకు వచ్చి కొంచెం చూసే పరిస్థితి, ఇంతకుముందు అయితే చాలా దారుణమైన పరిస్థితి అయితే ఉండే. సో ఇది సమస్య. వీళ్ళు హాస్పిటల్ బిల్లు కట్టలేని పరిస్థితులు ఉన్నారు. అమ్ముకుందామన్న ప్లాటు, కనీసం గ్రామంలో ఒక వ్యవసాయ భూమిలో గుంట భూమి కూడా, వ్యవసాయ భూమి కూడా లేదు అమ్ముకుందామన్నా కూడా.
వర్క్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చిన్న ఉద్యోగి. సో ఇలా వీళ్ళు సమాజం నుంచి అయితే ఆర్థిక సాయం కోరుతున్నారు. సో వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా మీకు చేతనైన ఆర్థిక సాయం అయితే అందించండి. ఎందుకంటే మనిషికి మనిషి సహాయపడాలి. చూసి ఈ వయసులో ఇలాంటి సమస్య రావడం ఇది మనమంతా బాధపడాల్సిన విషయము. సో ఇంతకుముందు ఒక చిన్న షార్ట్ వీడియో చేయడం జరిగింది. కొంతమంది ఆర్థిక సాయం చేశారు, కానీ ఆర్థిక సాయం ఏమాత్రం అయితే సరిపోవట్లేదు. ఇక్కడ ఇప్పటికే 9 lakhs అయింది. ఇక ముందు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉండాలి. డాక్టర్లు ఇంకా ఓకే అన్నంత వరకు ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉండాలి. సో ఎందుకు ఈ వీడియో చేయడం ఎందుకు ఇక్కడ వచ్చి వీడియో చేయడం ఎందుకు జరిగిందంటే మా తోటి కార్మికుడు, అందులో ముఖ్యంగా వీళ్ళకు ప్లాట్లు ఆస్తులు లేవు. ఈ చిన్న ప్రాణాన్ని మనమంతా కాపాడాలి. ఇంత పెద్ద దేశంలో ఈ సమాజంలో ఈ చిన్న బాబుని ప్రాణాన్ని మనమైతే ఖచ్చితంగా కాపాడాలి అనే ఒక సామాజిక స్పృహతోటి ఈ హాస్పిటల్ వరకు వచ్చి మా తోటి కార్మికుడికి ఈ చిన్న సహాయం చేయకపోవడం ఎట్లా? స్పందించే గుణం మనకు ఉన్నప్పుడు ఖచ్చితంగా స్పందించాలి. ఈ చిన్నారి ప్రాణాన్ని కాపాడడానికి మనవంతు సాయంగా ఈ సమాజానికి ఈ సందేశాన్ని చేరవేయాలని చెప్పి ఇక్కడికైతే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వారు ఖచ్చితంగా స్పందించండి. మీ తల్లిదండ్రులకు ఆసరాగా బిడ్డగా నిలిచండి. ఈ చిన్నారి ప్రాణాన్ని కాపాడడానికి ఈ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ఎందుకంటే బిల్లు కట్టలేని పరిస్థితి కొందరికీ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు స్పందించండి. ఇంకా ముఖ్యంగా షేర్ చేయాలి. ఈ వీడియో ఎంతమందికి షేర్ చేస్తే అంతమంది, కనీసం 100 మందికి షేర్ చేస్తే అందులో కనీసం స్పందించే 10 మంది ఖచ్చితంగా 10 మంది అయినా స్పందిస్తారు. సో అది వీలైనంత వరకు ఈ వీడియో షేర్ చేయండి. షేర్ చేస్తేనే కనీసం స్పందించే వాళ్ళు స్పందిస్తారు. సో చాలామంది యూట్యూబర్లు కానీ డబ్బున్న వాళ్ళు, ఇంకా సమాజంలో ముఖ్యంగా సమాజంలో ఇలాంటి ఆర్థిక సాయం చేసే గుణం ఉన్న వాళ్ళు ఈ వీడియోని షేర్ చేయండి, ఆర్థిక సాయం చేయండి. ఎవరైనా సెలబ్రిటీలు చూసినా, సినిమా హీరోలు చూసినా, సినిమా నిర్మాతలు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు, డబ్బున్న వాళ్ళు, వ్యాపారస్తులు, అలాంటి వాళ్ళు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ప్రస్తుతం ఈరోజు జూలై 12వ తారీఖు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాము. ఈ ఆర్థిక సాయం అందిన వెంటనే బాబు కోలుకున్న తర్వాత వీళ్ళ బిల్లింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు కామెంట్ బాక్స్లో బాబు ఆరోగ్యం కుదుట పడింది, ఇక ఆర్థిక సాయం అవసరం లేదు చాలు అని చెప్పి మేమే కామెంట్ బాక్స్లో తెలియజేయడం జరుగుతుంది. సో మనకు కొంతవరకు సమాజంలో స్పందించే గుణం ఉంది, స్పందిస్తున్నారు కొంతమంది. ఈ బాబే కాదు, ఇలాంటి సమస్యలు ఉన్న బాబు చిన్న పిల్లలు కానీ ఇంకా వేరే వేరే సమస్యలకు సమాజం స్పందిస్తుంది. కానీ ఇంకా కొంతవరకు సమాజం స్పందించాల్సిన అవసరం ఎంతైతే ఉంది. సో అవేర్నెస్ మనకు 4 కోట్ల మంది ఉన్నాము. ప్రతి ఒక్కరు నెలకు 30 రూపాయలు, ప్రతిరోజు 1 రూపాయి చొప్పున 30 రూపాయలు ఇస్తే, ప్రతి ఒక్కరు ఒక రూపాయి ఇస్తే రోజుకు 4 కోట్లు. ఏ సమస్యనైనా మనం ఎలా తరిమేయచ్చు. ఈ కావాల్సిందల్లా ఏంటి? కేవలం అవేర్నెస్.
సో కనీసం ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక్క రూపాయి అయినా సరే స్క్రీన్ పైన వస్తున్న ఫోన్ నెంబర్ కానీ అకౌంట్ నెంబర్ కానీ ఖచ్చితంగా ఫోన్పే చేయండి. మీరు ఇచ్చే ఒక్క రూపాయి ఒక చిన్నారి ప్రాణానికి ఎంతో ఎంతో హెల్ప్ అవుతుంది. దేశం మొత్తం కూడా అవేర్నెస్ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం 140 కోట్ల మంది రోజు ఒక రూపాయి ఇస్తే 140 కోట్లతో పేదరికం లేకుండా చేయొచ్చు. ఇలా ఎన్నో చేయొచ్చు. మనం రోజు ఒక రూపాయి ఆర్థిక సాయంతో ఈ దేశంలో ఇలాంటి పరిస్థితులు ఉండే వాళ్ళని ఆదుకోవచ్చు. మన చుట్టూ ఉండే సమాజం ఎదుర్కొనే సమస్యల నుంచి ఎన్నో ఆదుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు స్పందించండి. కనీసం ఒక రూపాయి నుంచి మీకు సాధ్యమైనంత వరకు 1 రూపాయి, 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని స్క్రీన్ పైన వస్తున్న ఫోన్ నెంబర్ కానీ అకౌంట్ నెంబర్ కానీ మీకు సహాయాన్ని ప్రకటించండి. ఈ చిన్నారి ప్రాణానికి ఆర్థిక సహాయం అందించండి. ఇలాంటి సమస్యలు ఎవరికి రావద్దని అయితే మనమైతే కోరుకుందాము. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా స్పందించండి. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీకు తోచిన సాయం 1 రూపాయి నుంచి 100 రూపాయలు, 1000 రూపాయలు ఎంతో కొంత సహాయపడండి. ఎందుకంటే మనిషికి మనిషే సహాయపడాలి. సో ఇలాంటి వారికి మనం ఖచ్చితంగా సహాయపడాలి, ఖచ్చితంగా సహాయం చేయాలి, సహాయం చేయండి అని చెప్పి ఈ వీడియో ద్వారా మరీ మరీ కోరుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, సహాయం అందిన వెంటనే ఇలా కావాల్సిన సహాయం అయిపోయిన తర్వాత మళ్ళీ కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయడం జరుగుతుంది. ఇది నిరంతరంగా సంవత్సరం మొత్తం షేర్ చేసుకుంటా ఏదో డబ్బులు వసూలు చేయడం కదా కాదు. ఇప్పుడు జూలై 12 తారీఖు. సో ఆర్థిక సాయం పెద్ద ఎత్తున ఆర్థిక సాయం ఒకవేళ వస్తే ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కామెంట్ బాక్స్లో ఒక మెసేజ్ అయితే రాయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, స్పందించండి. ఆర్థిక సాయం చేసే గుణమున్న ప్రతి ఒక్కరూ ఈ స్క్రీన్ పైన వస్తున్న ఫోన్పే నెంబర్ కానీ అకౌంట్ నెంబర్ కానీ మీకు వీలున్నంత ఆర్థిక సాయాన్ని ప్రకటించి ఈ చిన్నారి ట్రీట్మెంట్కు సహాయపడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, సో ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.